శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రోజు మంగళవారం ఉండబోతుంది. అలాగే చంద్రుడు ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే సాయంత్రం 5:50 వరకు మీన రాశిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత మేష రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు రేవతి నక్షత్రం ఉండబోతుంది. సాయంత్రం 5:50 వరకు ఉండబోతుంది. దాని తర్వాత అశ్విని నక్షత్రం మొదలవబోతుంది. మంగళవారం రోజు ప్రత్యేకంగా బుధుడి నక్షత్రం లోపల చంద్రుడు ఉండబోతున్నాడు. దేవగురు బృహస్పతి రాశి లోపల చంద్రుడు ఉండబోతున్నాడు. తోడుగా రాహు కూడా ఉన్నారు. కాబట్టి ఈ రోజు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. క్లుప్తంగా ఒక చిన్న విషయం మీకు చెప్పడానికి ప్రయత్నించుతా. నిన్నటి రోజున కనుక మీరు చూసుకున్నట్లయితే కొన్ని రాశుల వారికి చాలా అనుకోకుండా తెలియని విషయం లోపల ఇబ్బంది అయితే ఎక్కువగానే కలిగింది. ఎందువలన జరిగిందంటే ప్రత్యేకంగా ఆ మూడు రాశులు కనుక చూసుకున్నట్లయితే ఒకటి మేషరాశి, రెండోది కర్కటక రాశి, మూడోది సింహరాశి. ఈ మూడు రాశుల వారికి అనుకోకుండా కొన్ని విషయాల లోపల నష్టం అయితే జరిగింది. కారణం ఏంటంటే చంద్రుడి దగ్గర బలం లేకపోవడం వల్ల. చంద్రుడి దగ్గర బలం లేకపోవడం వల్ల, చంద్రుడికి కొన్ని పాపగ్రహాల లోపల ఉండడం వల్ల ఇది తప్పకుండా జరిగింది. కాబట్టి ఈరోజు వీరికి ఏదైనా మంచి జరిగే అవకాశం ఉందా అది కూడా తెలుసుకుందాం. ఈ రోజు చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా చంద్రుడు రాహుతో పాటు ఉండబోతున్నాడు. కాబట్టి ఈ రోజు దీన్ని మనం గ్రహణ యోగం కూడా అంటూ ఉంటాము. కానీ నార్మల్ కనుక కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే బుధుడి నుంచి చంద్రుడు నవమ పంచమ యోగం ఉండడం వల్ల బాగానే ఉంటది. మరింత దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి ప్రత్యేకంగా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. జాబ్ లోపల మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు కొన్ని విషయాల లోపల ఈ రోజు రిస్క్ అస్సలు తీసుకోకండి. రిస్క్ ఈ రోజు అస్సలు తీసుకోకండి. పరిస్థితి రిస్క్ తీసుకునేలా వచ్చుద్ది, కానీ రిస్క్ తీసుకోకండి. రిస్క్ తీసుకున్నట్లయితే అటు చోటు మీకు లాభం అయితే ఎక్కువగా అయితే కనిపించట్లేదు. కాస్త జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. సింహరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ప్రత్యేకంగా ఈ రోజు ఏంటంటే కుటుంబ పరంగా ఎలాంటి నిర్ణయాలు ఈ రోజు అస్సలు నిర్ణయాలు తీసుకోకండి. ఆ కుటుంబం లోపల కాస్త మీకు మీరు చేసిన తప్పు లేకపోయినా కూడా కొన్ని విషయాల్లో మీకు కాస్త నిందించే అవకాశం కనబడుతుంది. కాస్త ఈరోజు మానసికమైన ఒత్తిడి సింహరాశి వారికి ఉండబోతుంది. ధనుసు రాశి వారికి కనుక చూసుకుంటే ధనుసు రాశి వారికి తెలియని కొన్ని విషయాల లోపల ఈ రోజు భయం ఎక్కువ అయితే ఏర్పడబోతుంది. ప్రత్యేకంగా ధనుసు రాశి వారు దాంపత్య జీవితం కావచ్చు, బిజినెస్ కావచ్చు, జాబ్ చోటు కావచ్చు, ఈ మూడు చోట్ల ధనుసు రాశి వారికి ఈ రోజు అంత అనుకూలంగా కనిపించట్లేదు. రాత్రి సమయకాలం లోపల కొన్ని విషయాల్లో మీకోసం మంచి జరిగే అవకాశం ఎక్కువగానే ఉండబోతుంది. ఈ రోజు మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు గణపతి అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోండి.
వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది. ఏదైనా కొత్తది చేయాలని అనుకున్నట్లయితే చేస్తున్న పని లోపల ఏదైనా మార్పు చేసి వేరేలా చేయాలని అనుకున్నా కూడా ఈ రోజు మీకోసం బాగుండబోతుంది. ఎక్కడైనా ఈ రోజు పెట్టుబడి పెట్టుకోవాలన్నా కూడా ఈ రోజు మీకోసం బాగుండబోతుంది. అలాగే ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేయాలన్నా కూడా ఈ రోజు మీకోసం బాగుండబోతుంది. కొత్త పని లోపల వేరే పార్ట్నర్కి ఇన్వాల్వ్ చేసుకోవాలని అనుకున్నా కూడా ఈ రోజు మీకోసం బాగుండబోతుంది. వృషభ రాశి వారికి ప్రత్యేకంగా ఏంటంటే ఈ రోజు కొన్ని విషయాల లోపల ఆకస్మికంగా ధనప్రాప్తి కలగబోతుంది. దాంతోపాటు బిజినెస్ లోపల కాస్త ఈ రోజు గ్రోత్ అయితే ఉండబోతుంది. కన్యా రాశి వారికి కనుక చూసుకుంటే కన్యా రాశి వారు కొన్ని విషయాలు జాగ్రత్తగా వహించండి. ప్రత్యేకంగా తెలియని విషయాల గురించి ఎక్కువ ఈ రోజు అస్సలు ఆలోచించకండి. అండ్ తెలియని విషయాల గురించి కాస్త ఈ రోజు రిస్క్ కూడా ఈ రోజు తీసుకోకండి. దాంపత్య జీవితం ఈ రోజు అంత అనుకూలంగా కనిపించట్లేదు. అలాగే కన్యా రాశి వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హెల్త్ పట్ల కాస్త కేర్ తీసుకోవడానికి ప్రయత్నించండి. దాంతోపాటు కన్యా రాశి వారికి ఈ రోజు బిజినెస్ లోపల ప్రగతి అయితే ఈ రోజు తప్పకుండా కలగబోతుంది. మకర రాశి వారికి పర్వాలేదు, నార్మల్ బాగుండబోతుంది. మరి అంత బ్యాడ్ అయితే కాదు, ఈ రోజు ఓకే బాగుండబోతుంది. ఏదైనా ఈ రోజు పని చేస్తున్న లోపల ఏదైనా డిస్టర్బెన్స్ కనుక్కున్నట్లయితే ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. కానీ మీరు ఎంత చేయగలుగుతారో అంత చేయడానికి ఈ రోజు తప్పకుండా ప్రయత్నించండి. టైం వేస్ట్ ఈ రోజు అస్సలు మీరు చేయకండి. అని అలాగే ఈ రోజు ప్రత్యేకంగా మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే కొన్ని విషయాల లోపల కొత్త ఫ్రెండ్షిప్ అయితే ఈ రోజు ఏర్పడే అవకాశం కనబడుతుంది. గతంలో ఏదైనా తప్పు జరిగినట్లయితే ఆ తప్పు నుంచి కొన్ని విషయాలు నేర్చుకునే అవకాశం కూడా ఈ రోజు మకర రాశి వారికి ఉండబోతుంది. వృషభం, కన్యా, మకర రాశి వారు ఈ రోజు ప్రత్యేకంగా లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి కాస్త అంత అనుకూలంగా కనిపించట్లేదు. కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండండి. మనసు లోపల ఒక రకమైన ఈ రోజు కాస్త ఏంటంటే ఏదో మీరు అనుకుంటున్నారు కానీ అది అవుతూ అవుతూ పెండింగ్ లో వెళ్ళిపోతుంది. ఆ పని గురించి ఏ పనైనా కావచ్చు, ఈ రోజు కావాల్సిన పని ఉన్నట్లయితే అది చాలా లాస్ట్ మూమెంట్కి వచ్చి ఆగిపోతుంది. దాని గురించి ఈ రోజు మీరు ఆలోచించండి, అసలు ఇలా ఎందుకు అవుతుంది, దీని వెనకాల ఉన్న కారణం ఏంటి మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఒక విషయం తెలుసుకోండి, మిథున రాశి వారి కనుక చూసుకున్నట్లయితే కార్యక్షేత్రాల లోపల కొన్ని విషయాల లోపల ఒత్తిడి ఉండబోతుంది. అలాగే ఎక్కువగా ఆలోచించి దాని నుంచి వచ్చే నిర్ణయ పరిణామాలు ఏవైతే ఉంటాయో దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. కుదిరినట్లయితే ఈరోజు మీరు చేస్తున్న పని లోపల ఎలా ఆ పని పూర్తి చేయగలుగుతారు దాని గురించి ఆలోచించండి. It's well for you. తులారాశి వారికి ప్రత్యేకంగా ఏంటంటే తులారాశి వారికి ఈ రోజు కాస్త కొన్ని విషయాల లోపల ఆర్థిక క్షేత్రాల్లో కావచ్చు, అదే రకంగా పారివారిక క్షేత్రాల లోపల కావచ్చు అంత అనుకూలంగా లేదు. పారివారిక క్షేత్రం అంటే మన కుటుంబ పరంగా ఈరోజు అంత అనుకూలంగా కనిపించట్లేదు. కాస్త అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు ఈరోజు అనుకోకుండా పెరగబోతున్నాయి. అదే రకంగా ఈరోజు ఫాదర్తో సంబంధం అంత అనుకూలంగా మంచి కనిపించట్లేదు. అని కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ఓకే బాగుండబోతుంది. కాస్త కార్యక్షేత్రాల లోపల బుద్ధిని ఉపయోగించేదైనా పని కనుక మీద ఉన్నట్లయితే, ప్రొఫెషన్ కనుక ఉన్నట్లయితే ఆ చోటు మంచిగానే ఉండబోతుంది, బాగానే కనబడుతుంది. అందులో మీకు నేమ్ ఫేమ్ తప్పకుండా పెరిగే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. కానీ కొన్ని విషయాలు ఈరోజు కుంభరాశి వారికి ఏంటంటే తెలియని కొన్ని విషయాల గురించి కొత్త విషయాలు తెలుసుకునే అవకాశం ఎక్కువగానే ఈరోజు కనబడుతుంది. అలాగే ఈరోజు కాస్త మధ్యాహ్నం తర్వాత భయం కలిగే అవకాశం ఇక్కడ కుంభరాశి వారికి తప్పకుండా ఉండబోతుంది. కానీ రాత్రి వరకు దాని ఏదైతే భయం ఉందో ఆ భయానికి కారణం కూడా మీకు తప్పకుండా సొల్యూషన్ దక్కి తీరుద్ది. ఈరోజు మిథునం, తుల, కుంభరాశి వారు కుదిరినట్లయితే గణపతి పూజ ఎక్కువ చేయడానికి ప్రయత్నించండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి బాగుండబోతుంది. It's not for well, అంటే అంత బాగానే ఉంది, కానీ మరీ అంత బాగా అయితే నేను చెప్పలేము. ఎందుకంటే బుధుడు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు వృశ్చిక రాశిలో ఉండబోతున్నాడు. ఆ నక్షత్రం రేవతి నక్షత్రంలో చంద్రుడు ఉండడం వల్ల, అది బుధు నక్షత్రం అవ్వడం వల్ల కొన్ని విషయాల లోపల కర్కాటక రాశి వారికి తెలియని ఒక రకమైన భయం ఉండబోతుంది. శారీరకం లోపల అంటే హెల్త్ పరంగా అంత అనుకూలంగా సరిగా కనిపించట్లేదు. దీని ప్రభావం ప్రేమ జీవితం పైన తప్పకుండా పడి తీరుద్ది. ఏదైనా కొత్త అంచనాలు కనుక మీరు వేస్తున్నట్లయితే అవి ఈ రోజు ఫెయిల్ అయ్యే అవకాశం ఎక్కువగానే ఉండబోతున్నాయి. కానీ ముందు నుంచి ఏదైనా ప్లాన్ కనుక చాలా నీట్గా అవుతున్నట్లయితే అందులో ఎలాంటి రకమైన భయపడాల్సిన అవసరం లేదు. కానీ కొత్తదైనా చేస్తున్నట్లయితే అటుపక్కన కాస్త మీకు రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది, చూసుకొని ఉండండి. వృశ్చిక రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి పర్వాలేదు, ఓకే. కానీ వృశ్చిక రాశి వారికి ఈ రోజు చాలా జాగ్రత్తగా వహించాల్సిన విషయం ఏదైనా ఉందా అంటే ఈ రోజు కొత్తది ఏదైనా ట్రై చేయండి, కొత్తది ఏదైనా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని చేయండి, కానీ దాన్ని వేరే రకంగా చేయడానికి ప్రయత్నించండి, కొత్తతనం నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అంటే యాజ్ మీరు బిజినెస్ మ్యాన్స్ కనుక ఉన్నట్లయితే కన్జ్యూమర్కి, కస్టమర్స్కి ఇలా కాకుండా ఇంకేదైనా ఎలా ఏదైనా చేయగలుగుతారా దాని గురించి ఆలోచించండి. అలా కనుక ఆలోచించినట్లయితే ఈ రోజు ఈ బుధుడు మిమ్మల్ని ఎక్కువ బాధించడు, లేకపోతే అనవసరమైన టెన్షన్ మీకు తప్పకుండా ఇచ్చి తీరుతాడు. మీన రాశి వారు కనుక చూసుకుంటే మీన రాశి వారికి పర్వాలేదు, బాగుండబోతుంది. మీన రాశి వారికి కాస్త ప్రత్యేకంగా ఏంటంటే కొత్త విషయాలు నేర్చుకోబోతున్నారు. ఫ్యామిలీ పరంగా ఈ రోజు ఓకే బాగుండబోతుంది. సంతాన భవిష్యత్తు వల్ల ఈ రోజు కాస్త ఆలోచన ఎక్కువ పెరగడం వల్ల ఇతరుల సహకారం, ఇతరుల మార్గదర్శన లోపల మంచిగానే బాగానే ఉండబోతుంది. మీన రాశి వారికి ఈ రోజు తెలియని ఒక రకమైన మైనస్ పాయింట్ ఏదైనా ఉందా అంటే ఈ రోజు మీరు ఏదో ఆలోచిస్తుంటారు, కానీ అది ఏదో అవుతుంటది. మీరు ఏదో ఆలోచిస్తుంటారు, అది ఏదో అవుతుంటది. కాబట్టి it's good, మరి అంత బ్యాడ్ అయితే కాదు. కానీ ఈ రోజు బిజీగా అయితే తప్పకుండా మీన రాశి వారు ఉండబోతున్నారు. ఈ రోజు ప్రతి ఒక్కరు కనుక చూసుకున్నట్లయితే అదృష్టమైన రాశులు చూసుకున్నట్లయితే ఈ రోజు మకర రాశి వారు బాగుండబోతుంది, వృశ్చిక రాశి వారు బాగుండబోతుంది, వృషభ రాశి వారు బాగుండబోతుంది, కన్యా రాశి వారికి బాగుండబోతుంది. కుదిరినట్లయితే ఈ రోజు ప్రతి ఒక్కరూ శివుడికి పంచామృతంతో అభిషేకం తప్పకుండా చేయండి. శ్రీమాత్రే నమః.